సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం రుద్రాక్షలు ఎలా పుట్టాయంటే వాటి గురించి తెలుసుకుందాం. రుద్రాక్షలు ఎలా పుట్టాయంటే, ఈశ్వరుడు మూడు నేత్రాలు మూసి ధ్యానంలో చాలా సంవత్సరాలు ఉన్నారు. ధ్యానం నుంచి ఈశ్వరుడు కళ్ళు తెరవగానే ఆయన నేత్రాల నుండి రాలిన కొన్ని బాష్పాలే గౌడ, మధుర, అయోధ్య, కాశీ వంటి క్షేత్రాల యందు, మలయ సింహాద్రి పర్వతాల యందు పడి కాలానంతరం అవే రుద్రాక్షగా పరిణమించాయి. ఈ బిందువులు రుద్రాక్ష వృక్షాలుగా ఆవిర్భవించాయి. మొత్తం 38 రకాల వృక్షాలు స్వామివారి నేత్రం బిందువుల నుండి ఏర్పడ్డాయి. ఎడమ కన్ను నుంచి 12, కుడి కన్ను నుంచి 16, మూడో కన్ను నుంచి అగ్నినేత్రం నుంచి నల్లని రంగులో ఉండే 10 రుద్రాక్షలు వృక్షాలుగా ఆవిర్భవించాయి. జపం చేసుకోవటానికి ధారణకు కూడా చిన్న రుద్రాక్షలు అత్యంత శ్రేష్టమైనవి. గురిగింజ ప్రమాణంలో ఉండే రుద్రాక్షలు శ్రేష్టమైనవి. రేగుపండు, ఉసిరికాయ ప్రమాణాల్లో కూడా రుద్రాక్షలు లభిస్తాయి శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.